నమస్తే, నేను విజయ్. బీజేపీ, Janasena, తెలుగుదేశం పార్టీ ఈ మూడు పార్టీలు కూడా ఏపీలో పొత్తు ఖరారైపోయిందా? ఇప్పటికే అధికారికంగా ప్రకటన చేయడానికే ఇక తరువాయి అన్నట్టుగా పరిణామాలు కనిపిస్తున్నాయా? ఇప్పటికే ఢిల్లీ పెద్దల నుంచి, బీజేపీ అధిష్టానం నుంచి పవన్ కళ్యాణ్కు పిలుపు వచ్చినటువంటి నేపథ్యంలో నేరుగా ఢిల్లీకి పయనమయ్యారు Pawan Kalyan. సో ఇక అధికారికంగా ప్రకటన రావడమే ఆలస్యం అంటూ ఇప్పుడు ఆ పార్టీ వర్గాలు కూడా చెబుతున్నాయి. దీనిపై విశ్లేషణ చేయడానికి Suman TV news chief editor Keshav గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
సో ఇప్పటివరకు కూడా బీజేపీ రావడానికి సిద్ధంగా ఉంది, టీడీపీ Janasena కూడా ఆల్మోస్ట్ కలవడానికి రెడీ అయిపోయారు. వీరిద్దరి మధ్య కూడా వారధిగా Pawan Kalyan ఉన్నారంటూ కూడా రకరకాల వార్తలు వచ్చి అందుకు తగ్గట్టుగా పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఢిల్లీకి పవన్ వెళ్ళారు కాబట్టి ఇక ప్రకటనే తర్వాయి అనుకోవచ్చు.
ఖచ్చితంగా, ఎందుకంటే చాలా కాలంగా ఎదురు చూస్తున్నది, Pawan Kalyan పదే పదే చెప్తున్నది 100కి 100% బీజేపీ కూడా కలిసి వస్తుంది అనేటువంటి సంకేతాలు ఆయన మొదటి రోజు నుంచి ఇస్తున్నారు. టీడీపీ కూడా కొంచెం ఆలోచించి ఆచితూచి ఒక అడుగు ముందుకు వేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అన్నిటికీ ప్రధానమైనటువంటి ఎజెండా ఏంటంటే ఎన్నికల్లో ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఎన్ని ఓట్లు రాబడతారు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనకు సహకరించలేదు కాబట్టి ఒకవేళ కలిసి వెళితే ఈ కూటమి కూడా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది అనేటువంటి మీమాంసలోనే ఇప్పటిదాకా ఈ తర్జన భర్జనలు, అలానే కొంత సమయం వృధా కావడం, ఒక రకంగా కావాలంటే జాప్యం జరగడం, ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు బహుశా ఒక క్లారిటీకి వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే ఎన్నికల తేదీ సమీపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బహుశా ఫిబ్రవరి ఆఖరి వారం నాటికి అన్ని పరిస్థితులు సహకరిస్తే కనుక మార్చి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో నోటిఫికేషన్, షెడ్యూల్ ఇవన్నీ, కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకునే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. Pawan Kalyan ఒక స్పష్టమైనటువంటి వ్యూహంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు గమనిస్తే కనుక తెలుగుదేశం పార్టీ కంటే ముందుగా పవన్ కళ్యాణ్కి పిలుపు వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు వెళ్ళి వచ్చిన తర్వాత రెండో రోజున జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినటువంటి పరిస్థితి. సో అందరూ కూడా ఒక ఆశ్చర్యానికి గురయ్యారు. లేదు లేదు పొత్తు ఇటు మారుతుంది అని, పొత్తు తిరుగుతోంది అనేటువంటి ఒక సంకేతాలు ఇచ్చినటువంటి పరిస్థితి.
అంటే chandrababu వెళ్ళి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కలవడంతో ఒకసారిగా లేదు ఇక పొత్తు కుదరదేమో అనేటువంటి ఒక పరిస్థితులు కనిపించాయి.
అవును, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు వాస్తవానికి వీళ్ళు వేస్తున్నటువంటి అడుగులు ఏ విధంగా ఉన్నాయంటే, దక్షిణాది రాష్ట్రాల్లో వీలైన ఎక్కువ సీట్లు బీజేపీ గెలవాలి. బీజేపీ గెలవాలంటే దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి మనం 5 రాష్ట్రాల గురించే మాట్లాడుకుంటాం: కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక. కర్ణాటక విషయంలో ఒక స్పష్టత ఉంది బీజేపీకి, అక్కడ ప్రధాన ప్రతిపక్షం పాత్ర పోషిస్తుంది కాబట్టి ఎలా అయినా గెలుస్తామనేటువంటి ధీమాతో ఉన్నటువంటి పరిస్థితి. అమిత్ షా 2 రోజులు అక్కడ పర్యటించారు, దాన్ని రివ్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. 28 లోక్సభ స్థానాల్లోనే మొత్తం క్లీన్ స్వీప్ చేయాలనేటువంటి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుని వచ్చారు. ఇక తెలంగాణలో చూస్తే గత ఎన్నికల్లో 4 సీట్లు గెలిచినటువంటి పరిస్థితి, ఈసారి 8 సీట్లు టార్గెట్ పెట్టుకున్నారనేది ఒక ప్రచారం జరుగుతుంది. అలానే పోటీ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే ఉంటుంది, బీఆర్ఎస్ నామమాత్రం అనేటువంటి వాదనని బీజేపీ నాయకులు, తెలంగాణ నాయకులు స్పష్టంగా చెప్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో ఒకవైపు బలమైనటువంటి ముద్ర ఉంది, ఇంకోవైపు ఉనికి చాటుకునే శక్తి ఉంది. కానీ మిగతా 3 రాష్ట్రాల్లో బీజేపీ ఆల్మోస్ట్ జీరో.
ఈ వ్యూహంలో భాగంగానే మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అమిత్ షా, మిత్రులు వస్తారు, కొత్త మిత్రులు వస్తారు, ఎన్డీఏ మిత్రులు, ఎన్డీఏ వదిలి వెళ్ళిన వాళ్ళు వస్తారు, ఇవన్నీ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి.
అంటే నితీష్ రావడం, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ chandrababu తిరిగి కలుస్తారేమో అనేటువంటి ఒక ప్రచారం కూడా నడుస్తుంది.
అవును, ఇప్పుడు chandrababu నాయుడు కలుస్తారు అనేటువంటి ప్రచారం రావడం, chandrababu నాయుడు కూడా ఇప్పుడు ఎటువంటి స్థితిలో ఉన్నారంటే ఒక బలమైనటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బలమైనటువంటి మిత్రుడు కనుక తమతో జాయిన్ అయితే ఓట్ల పరంగా కొంత ప్రతికూలత వచ్చినప్పటికీ కూడా ఎన్నికలు సజావుగా జరగడానికి ఒక మార్గం ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. బహుశా నంబర్స్ దగ్గర ఏదన్నా ఒక జటిలమైనటువంటి ఈక్వేషన్ ఉంటే ఉండొచ్చు, కానీ పొత్తు మాత్రం దాదాపు క్లియర్ అయినటువంటి సంకేతాలు ఉన్నాయి. అలానే Pawan Kalyan కూడా ఒక షెడ్యూల్ ఇప్పటికే ప్రిపేర్ చేసుకున్నారు. ఫిబ్రవరి 14వ తేదీ నుంచి ఆయన వరుస యాత్రలకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఈ 2-3 రోజులు కేడర్తో మమేకం కావడం, 14వ తేదీ నుంచి ఇక యాత్రలోకి వెళ్ళిపోవాలనేటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఆ సమయంలో ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది అనేటువంటి మాట చెప్తున్నారంటే ఖచ్చితంగా పొత్తులపైన ఒక స్పష్టత ఇచ్చే దిశగా ఢిల్లీలో ఒక సంకేతం వచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు. తెలుగుదేశం ప్రధానంగా ఇబ్బంది పడుతుంది ఒకటే, లోక్సభ సీట్లు ఎక్కువ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ సీట్లు ఎక్కువ అనే దగ్గర ఏం జరుగుద్ది అనేటువంటి ఒక ఆసక్తి ఉంది. అయితే 5-6 లోక్సభ స్థానాలు ఇవ్వడం అనేది గతంలో కూడా బీజేపీకి తెలుగుదేశం పార్టీ 5-6 లోక్సభ స్థానాలు ఇచ్చినటువంటి అనుభవాలు ఉన్నాయి. సో ఈసారి ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల రీత్యా chandrababu నాయుడు బహుశా దానికి అంగీకరించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకనే పొత్తు పైన ఒక స్పష్టత ఇవ్వడం కోసమే Pawan Kalyan పిలుస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు కూడా మళ్ళీ భేటీ అవడం ద్వారా రాష్ట్రంలో కార్యాచరణ అనౌన్స్ చేయడానికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సో chandrababu వెళ్ళిన తర్వాత సో chandrababu చెప్పినటువంటి డిమాండ్స్ కావచ్చు, లేదంటే రిక్వైర్మెంట్స్ కావచ్చు, అలాగే బీజేపీ పెద్దలు చెప్పినటువంటి డిమాండ్స్ are requirements. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో తుది దశలో ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందంటారు ఇవాళ ఢిల్లీలో జరిగేటువంటి చర్చలు?
మ్యాక్సిమం ఈరోజు రేపట్లో ఒక క్లారిటీ వచ్చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సమయం ఎక్కువ లేదు. ఇప్పుడు లాస్ట్ టైం తెలంగాణ ఎలక్షన్స్లో కొంత ఇబ్బంది పడింది ఏంటంటే చివరి నామినేషన్స్ చివరి తేదీ వరకు కూడా janasena బీజేపీ పైన ఒక స్పష్టత రాల. 8 సీట్లలో పోటీ చేస్తారని, 12 సీట్లలో పోటీ చేస్తారని, అలానే అభ్యర్థుల విషయంలో కొన్ని కన్ఫ్యూజన్స్, ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా విలువైన సమయం క్యాన్వాసింగ్కి ప్లాన్ చేయాల్సినటువంటి సమయం మొత్తం కూడా పోయింది. దానివల్ల ఏంటంటే janasena క్యాండిడేట్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ డిపాజిట్లు కోల్పోయినటువంటి పరిస్థితి వచ్చింది. సో పొత్తులో ఎప్పుడు కూడా కొంత ముందస్తు ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఒకటి బీజేపీ టీడీపీ janasena కలవడం అనేది జస్ట్ ఒక నామమాత్రపు ప్రక్రియగా మాత్రమే ఉంది. అధికారికంగా జరగడానికి అది అధికారిక ప్రకటన మాత్రమే పెండింగ్లో ఉంది. మిగతా కింద జరగాల్సినటువంటి సర్దుబాటు అంతా కూడా ఒక స్పష్టత వచ్చేసినటువంటి పరిస్థితి. అభ్యర్థులు కూడా ప్రకటించేసుకుంటున్నారు కదా, ఎవరికి వాళ్ళు పలానా చోట నుంచి పలానా వాళ్ళు పోటీ చేస్తారు, పలానా సీట్లు
ఎంపీ అభ్యర్థులు వీరని, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులు మరికొంతమంది అని రేసులో చాలామంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి.
వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ ఒక 30-40 స్థానాలు అసెంబ్లీ స్థానాలు వదులుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాదాపు ఒక 8 నుంచి 10 స్థానాలు లోక్సభ స్థానాలు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఖచ్చితంగా ఆ రెండింటికి కలిపి.
అంటే janasena బీజేపీ కలిపి.
ఎందుకంటే బీజేపీ 12 స్థానాల వరకు ఫస్ట్ అడిగింది లోక్సభ స్థానాలు, తర్వాత 8కి వచ్చినటువంటి పరిస్థితి. ఆ 8 దగ్గరే ఫిక్స్ అయి ఉన్నట్టుగా ఒక సమాచారం అయితే ఉంది. బహుశా 8 స్థానాలు కేటాయించాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. 4-5 స్థానాల దగ్గర తెలుగుదేశం ఉంది, మ్యాక్సిమం 6 స్థానాలకు ఆగొచ్చు అనేటువంటి ఒక ప్రతిపాదన ఉంది. సో ఇది 6 నుంచి 8 మధ్యలో ఎక్కడో దగ్గర ల్యాండ్ అయ్యేటువంటి ఫిగర్ ఇది. కాబట్టి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
మధ్య మార్గంగా 7 వరకు వచ్చే అవకాశం ఉండొచ్చు.
తర్వాత అసెంబ్లీ సీట్లకు వచ్చేసరికి Janasena పార్టీకి 32, 33 లెక్క ఒకటి చెప్తున్నారు. మళ్ళీ బీజేపీ ఒక 10 సీట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అంటే 10 సీట్లు కూడా 25 సీట్ల లెక్క దగ్గర నుంచి 10 సీట్లకు ఒక కన్క్లూజన్ వచ్చినట్టు. సో ఓవరాల్గా చూస్తే కనుక ఒక 40-45 సీట్లు మిత్రపక్షాలకు కేటాయించాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి ఉంది. పొత్తుల్లో ఒకటి మనం ఆలోచించాల్సిన 2018 ఎలక్షన్స్ సమయంలో తెలంగాణలో మహాకూటమి పేరుతో జరిగినటువంటి రాజకీయంలో తెలుగుదేశం పార్టీ ఒక బలమైనటువంటి అస్తిత్వం ఉన్నటువంటి పార్టీ, చరిత్ర ఉన్నటువంటి పార్టీ కేవలం 14 సీట్లకు పరిమితమైంది తెలంగాణలో. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పోటీ చేసి 12-14 సీట్లలో పోటీ చేసి అంత తక్కువ సీట్లకు chandrababu నాయుడు ఒప్పుకుంటారని ఎవరు ఊహించలేదు. కానీ అది ఒప్పుకొని చివరికి 2 సీట్లు గెలిచినట్టు ఉంది. అటువంటి పరిస్థితులు రాజకీయంగా ఏవైనా దాపురించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నడుస్తున్నటువంటి రాజకీయాల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో గెలవడం అనేది తెలుగుదేశం పార్టీకి అత్యవసరమైనటువంటి అవసరం. ఈసారి గెలవడం ద్వారా తనకు తిరుగులేని పట్టు నిరూపించుకోవాలనేటువంటి సంకల్పంతో వైసీపీ పనిచేస్తుంది. సో దీనికి గండి కొట్టాలని ఇద్దరికీ ఆ తాపత్రయం ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ ఏంటంటే మిత్రపక్షాలతో కలిసి వెళ్ళాలనేటువంటి ఒక నిర్ణయంలో ఉన్నటువంటి నేపథ్యంలో బహుశా ఏ డిమాండ్కైనా కానీ కొంతవరకు తలొగ్గడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి రాబోయేటువంటి రోజుల్లో పార్టీని బతికించుకోవాలన్నా కానీ. ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి కనుక వైసీపీ అధికారంలోకి వస్తే తెలుగుదేశాన్ని పూర్తిగా రూపుమాపుతారనేటువంటి ప్రచారం విపరీతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఈ అన్నింటిని దృష్టిలో ఉంచుకునే బీజేపీతో కలవడానికి, బీజేపీ దగ్గర ఉండేటువంటి అంటే కేంద్రంలో బీజేపీ వస్తుందనేటువంటి ధీమా ఉంది కాబట్టి బీజేపీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం చెప్పించాలి, ఇప్పుడు అది పెద్ద సమస్య. ఎందుకంటే కేంద్రం 10 ఏళ్ళు అధికారంలో ఉండి కూడా విభజన సమస్యలు ఏవి కూడా పరిష్కరించలేదు అనేటువంటి ఒక బలమైన ముద్ర బీజేపీ మీద ఉంది.
అంటే 2014లో ఈ మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేశాయి. సో ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, రాష్ట్రానికి సరైనటువంటి హామీని ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు అనేటువంటి ఉద్దేశంతోనే టీడీపీ ఆ రోజు బయటకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు బీజేపీతో కలుస్తున్నామని చెప్పడానికి ప్రజల్లోకి ఏ అంశంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉందండి?
అంటే ఒకటి, ఇప్పుడు రాజకీయ పార్టీలకు కానీ రాజకీయ నాయకులకు కానీ నోరు ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పినా అది నిజమని నమ్మాల్సినటువంటి పరిస్థితి ప్రజలకు ఉండేటువంటి వాతావరణం. తెలంగాణలో చూస్తున్నాం, నిన్నటి వరకు కేసీఆర్ గారు చెప్పింది వేదంలా కనిపించింది. ఈరోజు అసెంబ్లీలో జరుగుతున్నటువంటి డిస్కషన్స్ చూస్తే అదంతా కూడా అక్కడ జరిగిందంతా కూడా రాక్షస క్రీడ అనేటువంటి ఒక ముద్ర కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు చెప్పేటువంటి మాటలు మనం నమ్మడానికి ఆస్కారం లేదు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయంలో వచ్చేటువంటి అంశాలను మనం చూస్తే కనుక 2014లో కంబైన్డ్గా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిమ్స్ దగ్గర నుంచి అనేక ఇన్స్టిట్యూషన్స్, నేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఐఐఎం కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ, అలానే పోర్టులకు సంబంధించి కానీ వీటన్నిటికీ ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యం ఇస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. అలానే మొదటి 2 సంవత్సరాల్లో ఆర్థిక లోటు విషయంలో కూడా Chandrababu Naidu రాబట్టుకోవాల్సినంత రాబట్టుకోగలిగారు. తర్వాత కాలంలో జరిగినటువంటి పరిణామాలు పోలవరం విషయంలో కానీ ప్రధానంగా ఎక్కడ సమస్య వచ్చింది, ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టి రాజధాని కానీ పోలవరం కానీ మేము నిర్మిస్తామని కేంద్రం ప్రతిపాదన చేసింది. కేంద్రం నిర్మిస్తే క్రెడిట్ మొత్తం కేంద్రానికి పోద్ది కాబట్టి మరి మా పరిస్థితి ఏంటని చెప్పి లేదు లేదు మేమే కట్టుకుంటాం మా రాష్ట్రంలో అని చెప్పి తెలుగుదేశం పార్టీ లేదు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం డిమాండ్ చేసింది. ఈ కాన్ఫ్లిక్ట్ అలా పెరుగుతూ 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 వచ్చేసరికి 2017-18 వచ్చేసరికి విడిపోయేటువంటి వాతావరణం వచ్చింది. సో దీనికి ఇద్దరు బాధ్యులుగానే మనం చూడాల్సింది. కానీ రాష్ట్రం నష్టపోయింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఆ ప్రాజెక్టుల సంగతి పక్కన పెడితే అసలు డెవలప్మెంట్ లేదు అనేటువంటి వాదన వచ్చింది. అప్పులు తప్పితే, అప్పు చేసి పప్పు కూడా తప్పితే వేరే మార్గం లేకుండా పోయింది రాష్ట్రంలో అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. సో వీటికి చెక్ పెట్టేటువంటి ప్రయత్నం అటు జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నారు, ఆయన సంక్షేమ పాలన మాత్రమే ఆయన మాట్లాడుతున్నారు. మిగతా వాటిని ఏ విధంగా భర్తీ చేస్తారనేటువంటి విషయంలో క్లారిటీ లేదు. అలానే విభజన చట్టం ఇచ్చినటువంటి అనేక హామీలు 10 ఏళ్ళు గడిస్తే కనుక అవన్నీ ఎక్స్పైర్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. వాటిపైన స్పష్టత లేదు. కేంద్రంతో లోపాయికారిగా నడుస్తున్నటువంటి వాతావరణం ఉంది కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడుతున్నటువంటి వైఖరి లేదు అనేటువంటి అభిప్రాయం రాష్ట్ర ప్రజల్లో ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక యువకుడు కాబట్టి ఖచ్చితంగా బలమైనటువంటి మెజారిటీ ఇస్తే కనుక కేంద్రంతో కొట్లాడైనా తీసుకొస్తారనేటువంటి అంచనా ప్రజల్లో ఉంది. కానీ కేవలం పప్పు బెల్లాలు పంచడం పైన జగన్మోహన్ రెడ్డి కాన్సన్ట్రేట్ చేస్తున్నారనేటువంటి అసంతృప్తి కూడా ప్రజల్లో ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో ఎన్కాష్ చేసుకోవాలని విపక్షాలు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీ ఖచ్చితంగా దానికి అంటే దానికి సంబంధించి ఒక కౌంటర్ ప్లాన్ ఖచ్చితంగా అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. తెలంగాణలో ఎన్నికల ముందర చేసినటువంటి ప్రకటనలు కొన్ని ఉన్నాయి. గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు, పసుపు బోర్డు కావచ్చు, బీసీసీఎం కావచ్చు, అలానే వర్గీకరణ అమలు చేస్తాం అనేటువంటి మాట కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ప్రభావం చూపించినటువంటి పరిస్థితి ఉంది. రేపు ఒకవేళ కొయిలేషన్లోకి వెళ్తే ఖచ్చితంగా వీటన్నిటిని అడ్రస్ చేయకుండా కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకోకుండా బీజేపీ నేరుగా వచ్చి ఓటు అడుగుద్దని కూడా అవివేకం. అందుకని ఒక ప్రణాళిక ఉంది కాబట్టి బీజేపీ గుర్తుపైన ఎంపీలు రాష్ట్రం నుంచి లోక్సభకు వెళ్ళడం అనేది ఈసారి టార్గెట్. ఆ క్రమంలోనే 10 సీట్లు అడిగినా 8 సీట్లు అడిగినా కానీ వాళ్ళని గెలిపించుకునేటువంటి బాధ్యతను కూడా బీజేపీ తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ గెలిపించుకునేటువంటి క్రమంలోనే ఈ హామీల విషయంలో మోడీ గ్యారంటీ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు. వెనుకబడిన ప్రాంతాల గతంలో బుందేల్ఖండ్కి, బీహార్కి 23,000 కోట్లు, 60,000 కోట్లు దగ్గర 40,000 కోట్ల ప్యాకేజీలు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అనౌన్స్ చేయడం కాదు, వాటిని అమలు చేసేటువంటి బాధ్యత తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఏదన్నా హామీ ఇస్తే అప్పుడు ఈ కూటమి పట్ల ప్రజలకి కొంత సానుకూలత వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఈ ప్రకటనలు ఏమీ లేకుండా కేవలం రాజకీయ వాగ్దానాల్లాగా చేస్తూ కనుక వీళ్ళు పబ్బం గడుపుకుంటే కనుక మరొకసారి ఎదురు దెబ్బ తగిలేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
Right sir, thank you so much. So బీజేపీతో తెలుగుదేశం పార్టీ కలవడానికి సిద్ధంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీని తిరిగి అధికారంలోకి రానివ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా బీజేపీ పెద్దల అండ ముఖ్యమని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. కాబట్టి సో పొత్తు ఆల్మోస్ట్ ఖరారైంది. అయితే ప్రజల ముందుకు వచ్చే ఎన్నికల్లో ఇప్పటికే స్పష్టమైనటువంటి ప్రణాళికను రూపొందించుకొని ప్రజల ముందుకు వెళ్తేనే వచ్చే ఎన్నికల్లో ఈ కూటమికి సరైనటువంటి ఫలితాలు ప్రజల నుంచి వస్తాయని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.